తెలివిగల నక్క ఈ ఆహారాన్ని పంచడం నా వల్ల కాదు, నువ్వే పంచు అని సింహంతో చెబుతుంది. దాంతో సింహం గర్వానికి అంతే లేకుండా పోయింది. సరే, నేనే పంచుతాను అంటూ మూడు వాటాలు వేసి, నేను రాజును కాబట్టి నాకు ఇంకో వాటా వేస్ వేసుకుంటానని నాలుగు వాటాలు వేసింది. మిగిలిన రెండు వాటాలు మీరు తీసుకోండి అన్నట్టు చూపించి, మీలో ఎవరైతే ముందు దాంట్లో చేతులు పెడతారని వాటిని బెదిరించింది.
దాంతో భయపడ్డ నక్క, గాడిద భయంతో వణికిపోయాయి. దౌర్జన్యంగా ఆహారాన్ని అంతా కాజేసి సింహం తిని హాయిగా నిద్రపోయింది. నక్క, గాడిద మాత్రం ఆహారం లేక ఆకలితో అల్లాడిపోయాయి. ఆత్రంగా దొరికిన ఆహారం ఆహారాన్ని తినేసరికి సింహం మరుసటి రోజు జబ్బు పడింది. పడుకున్న చోట నుంచి కదలలేకుండా అయిపోయింది. అది చూసిన మిగి మిగతా జంతువులన్నీ సింహాన్ని తిట్టి, కొట్టి, తన్ని వెళ్ళేవి. సింహం లేవలేకపోయినా కూడా కళ్ళు ఉరిమి చూసి మూలుగుతూ ఉండేది. కానీ ఏ ప్రాణి కూడా భయపడేది కాదు. నేను బ్రతికి బయటపడితే మీ సంగతి చెప్తా అన్నట్టు సింహం వాటిని బెదిరించేది. అయినా కూడా అవి లెక్క చేసేవి కావు. ఒకరోజు తన దగ్గరకు గాడిద రావడం చూసిన సింహం, నువ్వు కూడా తన్ని వెళ్ళడానికే వచ్చావా? గుడ్లు ఉరిమి చూసింది ఇంకా గుడ్లు ఉరుముతున్నావా మహారా మహారాజా మృగరాజా? చింత చచ్చినా పులుపు చావడం లేదు అంటే ఇదే. అయినా కూడా సింహం గుర్రుమని చూస్తూ ఉంటే కోపం వచ్చిన గాడిదకు వెనక కాళ్ళతో సింహం మొహం మీద తన్నింది. వెంటనే సింహం రెండు కళ్ళు రాలి నేల మీద పడ్డాయి. ఇంత బ్రతుకు బతికి గాడిదతో కూడా తన్నులు తిన్నానా? ఇదేం బ్రతుకు అంటూ సింహం కుమిలిపోయింది. అయినా కూడా ఏ జంతువు దానిపై జాలిపడలేదు. ఇన్ని రోజులు వాటిని కష్టపెట్టినందుకు సింహానికి తగిన శాస్తి జరిగిందనుకొని నందుకు సంతోషంతో ఆ రోజు నుండి జంతువులు జీవించసాగాయి. Thank you for watching.